హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే పార్క్ వచ్చాం. మా అక్క అయితే తీసుకొని రమ్మనగానే తీసుకొచ్చింది. చూడండి పార్క్కి. చూడండి ఎలా వెళ్తున్నాం మేము పార్క్లో. మామిడి చెట్లు చూడండి ఎంత ఇదిగా ఉన్నాయో. మేమైతే పరిగెట్టుకుంటూ పార్క్లో వెళ్ళిపోతున్నాం చూడండి. చూడండి మా అక్క ఎలా దాటుతుందో. మా అక్క అయితే చాలా మంచిదండి. తీసుకొని రమ్మనగానే తీసుకువచ్చింది. మా అక్క అంటే నవ్వుతూనే ఉంటుంది, కోపం అంటే ఉండదు, ఎప్పుడూ సరదాగా ఉంటుంది, సీరియస్ అంతే ఉండదు. మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది. చూడండి మేము ఫ్లవర్స్ తెంపుకుంటూ ఎలా ఆడుకుంటున్నామో. చూడండి ఫ్లవర్స్ చాలా అందంగా ఉందండి. ఈ పార్క్ మాకు బాగా నచ్చింది. మేము చాలా ఎంజాయ్ చేసాం మేము. చూడండి ఫ్లవర్స్ పట్టుకొని నేను ఎలా ఆడుతున్నానో. మా అక్క దగ్గరికి అయితే వెళ్ళాను ఫ్లవర్స్ పట్టుకొని. చూడండి ఇదంతా పార్కు. నెక్స్ట్ వీడియోలో పార్క్ దగ్గర ఉయ్యాలు ఊగిన వీడియోస్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం, చూడండి తప్పకుండా. అంతకన్నా ముందు మీరు మా వీడియోస్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాం. చూడండి పార్క్ ఎలా ఉందో. మేమైతే పరిగెడుతూ చూడండి ఫ్లవర్స్ తెంపుతూ, మా అక్క చెట్టుని పట్టుకొని వేలాడుతూ చూడండి డ్యాన్సులు ఎలా ఉన్నాయో. చూడండి మా చెల్లి ఎలా పట్టుకొని ఊగుతుందో. నేనైతే గట్టిగా ఫ్లవర్స్ లాగుతున్నా రావట్లేదు. చూడండి నేను ఎలా తిరుగుతున్నానో. బాగున్నానా? పార్క్ వైపు అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఈ పార్క్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో మీకు పార్క్ గురించి చూపిస్తాం.